హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే నాటు కొత్తిమీరతో పచ్చడి అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్లోనే అలాగే రోట్లో చేసుకున్నామండి. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే మంచి రుచికరంగా ఉంటుంది. కావలసిన ఐటమ్స్ చూడండి చూపిస్తున్నాను. పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, కొత్తిమీర, టమాటా, ధనియాలు, జీలకర్ర, చింతపండు, ఇంతేనండి. చూసారు కదండి, ఇవన్నీ చక్కగా నేను వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ వేయించుకున్నానండి, వేయించుకోవడానికి సరిపడంత. అలాగే ధనియాలు, జీలకర్ర వన్ బై వన్ ఒకటి వేసి బాగా వేయించుకోవాలండి. చూసాడుగా, పచ్చిమిర్చి కూడా నేను స్పైసీకి తగినట్టుగా తీసుకున్నానండి, మనం తినే కారాన్ని బట్టి. కరివేపాకు రెబ్బలు అన్నీ కొంచెం కొంచెంగా చక్కగా మనం అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. చూసారు కదండి. అలాగే కొంచెం చింతపండు రేకలు, ఇది చింతపండు అన్నది నేను కొంచెం తక్కువ వేసుకున్నాను, మీరు ఎక్కువ తింటే వేసుకోవచ్చు, మాకు పులుపు ఎక్కువగా. చూసారు కదా, ఇది నాటు కొత్తిమీర అండి. శుభ్రంగా కట్ చేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే టమాటా అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని అలా మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుందండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా మగ్గిపోద్ది. ఆ క్లిప్ మిస్ అయ్యిందండి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకోవడం వల్ల మనకు త్వరగా మగ్గిపోయి చక్కగా మంచిగా ఉడుకుతుందండి. ఈ వెల్లుల్లి, జీలకర్ర అన్నీ బాగా ఉడికిపోతే చల్లారిన తర్వాత ఇలా రోల్ తీసుకొని రోట్లో దంచుకున్నానండి. చూసారు కదండి, ఇలా రోట్లో చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది మిక్సీ కంటాను. ఇలా చక్కగా కొంచెం కొంచెంగా వేసుకొని నేను దంచుకున్నానండి. మొత్తం అంతా చక్కగా ఇలా రోట్లో దంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోని మనం నెయ్యి వేసుకొని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని పోపు కూడా పెట్టుకునే అవసరం లేదండి. చక్కగా ఆయిల్లో బాగా మగ్గింది కదా, చూడండి. ఇలా కొంచెం కొంచెంగా మనం చక్కగా ఇలా దంచుకొని అంతా తీసుకోవాలి. ఈ కొత్తిమీర పచ్చడి మాత్రం అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఛానల్కి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం వల్ల నాకు ఈ వీడియో అన్నది ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నా ఛానల్ ముందుకు వెళ్తుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇలా మొత్తం అంతా దంచేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనకి నాకు పెద్ద రోలు ఉంటే అందులో కూడా మనకి నూరుకోవడానికి అయితే చాలా ఈజీగా అవుద్ది. నేను ఇందులో కొంచెం కొంచెంగా దంచుకుంటున్నాను. ఇలా మళ్ళీ ఒకసారి అంతా కలిపి మళ్ళీ మిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి కారము సాల్ట్ అనేది ఒకసారి ఇలా అంతా ఒకసారి చేసుకుంటే బాగా మిక్స్ కలుపుతుంది, అప్పుడు సమపాల్లో ఉంటుందండి. ఇప్పుడు కానీ ఉప్పు కానీ ఏమైనా తక్కువ అయితే మనం మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోద్ది. మరీ మెత్తగా చేసుకోకుండా కొంచెం బరక్ బరక్గా చేసుకుంటే బాగుంటుంది. పోపు పెట్టుకోవచ్చు, పోపు పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. అయితే నేను లైట్గా పోపు ఇంగ వేసి పెట్టుకున్నానండి. ఇంతేనండి. పోపు లేకుండా కూడా మనం చక్కగా తినేవచ్చు, ఎందుకంటే అది బాగా ఆయిల్లో మగ్గబెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇదంతా తీసేసుకుంటున్నామండి ఒక బౌల్లోకి. ఈ వీడియో అయితే అందరూ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. Thank you for watching friends.